మావోయిస్టులు మారణహోమం సృష్టించారు. ఒక్కొక్కరు కాదు, మూడు వందల మంది ఒక్కసారిగా మెరుపు దాడి చేశారు. CRPF క్యాంపుపై విరుచుకుపడ్డారు. Chattisgarh రాష్ట్రం సుక్మా జిల్లాలో ఈ ఘాతుకానికి ఒడిగట్టారు. మావోయిస్టుల కాల్పుల్లో ఇరవై ఆరు మంది CRPF జవాన్లు మృతి చెందారు. ఇంకా ఎనిమిది మంది మిస్ అయ్యారు. పలువురు పరిస్థితి విషమంగా ఉంది.
మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం. Chattisgarh లో దట్టమైన అడవి ప్రాంతం ఒక్కసారిగా హోరెత్తిపోయింది. డెబ్బై నాలుగో బెటాలియన్కు చెందిన CRPF జవాన్లు విధులకు వెళ్లారు. Chattisgarh రాష్ట్రం సుకుమా జిల్లాలో ఒక రోడ్డు విస్తరణ పనులకు కాపలా కోసం బయలుదేరారు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతం కావడంతో యాభై మంది జవాన్లు గస్తీ కాస్తున్నారు. ఈలోపు పక్కా స్కెచ్తో రెక్కీ నిర్వహించిన మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. మొదట నూట యాభై మంది మావోయిస్టులు వచ్చి CRPF జవాన్లపై దాడులకు తెగబడ్డారు. వెంటనే స్పందించిన జవాన్లు ఎదురు కాల్పులకు దిగారు. ఈలోగా మరో నూట యాభై మంది మావోయిస్టులు స్పాట్కు చేరుకున్నారు. బీభత్సం సృష్టించారు. దొరికిన జవాన్లను దొరికినట్టు తెగ నరికారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే కొందరు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. బుర్కాపాల్, చింతాగుఫా మధ్య ఈ కాల్పులు చోటు చేసుకున్నట్లు బస్తర్ అధికారులు ధృవీకరించారు. గస్తీ నిర్వహిస్తున్న CRPF జవాన్లపై మావోయిస్టులు కాల్పులకు తెగబడినట్లు అధికారులు ప్రకటించారు. దాడి తర్వాత జవాన్ల నుంచి మావోలు ఆయుధాలు ఎత్తుకెళ్లినట్లు తెలుస్తోంది.
पार्टी के ऊपर जो एम्बुश हुआ है उसका भी आ, पूरा डिटेल तब आएगा, घटनास्थल में जाकर समीक्षा करेगा तभी पूरा विवरण अपन बता पाएगा। अभी फर्स्ट प्रायोरिटी हम लोग जो घायलों को तो इवैक्यूएट कर दिया, अभी डेड बॉडीज को भी वापस बेस कैंप तक लेने के लिए जो अभी अभियान चल रहा है, घटना की समीक्षा करने के बाद फिर फील्ड विजिट करने के बाद ही हम पूरा विवरण बता पाएंगे।
ఈ ఘటనపై Chattisgarh ముఖ్యమంత్రి రమణ్ సింగ్ ఉన్నతాధికారులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఘటన గురించి ఎప్పటికప్పుడు అధికారుల నుంచి వివరాలు తెలుసుకుంటున్నారు. మరోవైపు మావోయిస్టుల దాడిని పిరికిదల చర్యగా ప్రధాని మోడీ అభివర్ణించారు. కేంద్ర మంత్రి Venkaiah naidu తీవ్రంగా ఖండించారు. CRPF ఘటన తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు.
Uh, twenty-four C R P Jawans uh, martyred in uh, uh, Chattisgarh, deeply pained over the loss of our brave hearts during an encounter with the Naxalites at Sukma in Chattisgarh. These sacrifices shall not be in vain. This is a classic case of Naxalites indulging in mindless killing. Naxalism is anti-development and does not have a place in democratic society. They believe in the policy of a Bullet bringing change, but in democracy, ballot is more powerful than bullet. Stringent action will be taken to bring the culprit to justice. The center, of course, will extend all support to the state.
మావోయిస్టుల దాడి సమాచారం అందుకున్న అధికారులు ఘటనాస్థలికి చేరుకుని హెలికాప్టర్ సాయంతో క్షతగాత్రులను రాయ్పూర్, జగదల్పూర్ ఆసుపత్రులకు తరలించారు. మావోయిస్టుల కోసం పోలీసులు చీకటి పడేంత వరకు జల్లెడ.